జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని 35 నుండి 37 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు 35వ శ్లోకం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముంచతి దుర్మేధా ధృతిహింసా పార్థ తామసీ. దీని యొక్క భావము, ఓ పార్థ, ఇక స్వప్నము, భయము, శోకము, విషాదము, భ్రాంతి అను వానిని అతిక్రమించి పోజాలని మందబుద్ధితో కూడిన నిశ్చయము తమోగుణమునకు సంబంధించినట్టిది. సత్వగుణముతో కూడినట్టి వాడు స్వప్నములను చూడడని భావింపరాదు. ఇక్కడ స్వప్నమనగా అధిక నిద్ర అని అర్థము. స్వప్నము సహజమై ఉన్నందున సత్వ రజ తమోగుణములన్నింటి అందును అది కలుగుచుండును. కానీ అధిక నిద్రను నివారింపలేని వారు, విషయభోగములను అనుభవించుచున్నామనడి గర్వమును వీడలేని వారు, భౌతిక ప్రకృతిపై ఆధిపత్యమనడి స్వప్నమును కలిగియుండువారు, ఇంద్రియ మనోప్రాణములను నిమగ్నం చేయువారు ఆ విధముగా తమోగుణముతో కూడిన నిశ్చయము కలిగిన వారుగా చెప్పబడుదురు అని భావము. ఇప్పుడు 36వ శ్లోకం. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్ రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. దీని యొక్క భావము, భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఇక సుఖమునందలి మూడు రకములను గూర్చి నా నుండి వినుము. వాని ద్వారా బద్ధజీవుడు సుఖమును అనుభవించుట, మరికొన్ని మార్లు సర్వదుఃఖముల అంతమును గాంచుట జరుగుచుండును. బద్ధజీవుడు భౌతిక సుఖమును పదే పదే అనుభవింప యత్నించుచుండును. కానీ కొన్ని మార్లు అతడు మహాత్ముల సాంగత్య ఫలంచే అట్టి భౌతిక బంధముల నుండి విముక్తుడగుచుండును. అనగా ఎదియోనొక ఇంద్రియ భోగమునందు సదా నిమగ్నుడైయుండెడి బద్ధజీవుడు తాను కేవలము చేసిన దానినే తిరిగి తిరిగి చేయుచున్నానని సత్సాంగత్యం ద్వారా అవగాహన చేసుకొనినప్పుడు నిజమగు కృష్ణ చైతన్యము అతని యందు జాగృతం కాగలదు. ఈ విధముగా అతడు కొన్ని మార్లు పునరావృత్తితో కూడిన నామమాత్ర సుఖము నుండి విముక్తి పొందుచుండును అని భావము. ఇప్పుడు 37వ శ్లోకం. యత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తమాత్మా బుద్ధి ప్రసాదజం. దీని యొక్క భావము, ఏది ఆరంభమునందు విషప్రాయముగా నుండి అంత్యమున అమృత సమానమగునో, ఏది ఆత్మానుభూతికి మానవుని మేలుకొల్పునో అట్టి సుఖము సత్వగుణ ప్రధానమైనదని చెప్పబడును. ఆత్మానుభూతిని పొందుటకు మానవుడు మనస్సు ఇంద్రియములను నిగ్రహించుటకు మరియు మనస్సును ఆత్మయందు కేంద్రీకరించుటకు వివిధ నియమ నిబంధనలను అనుసరించవలసి వచ్చును. ఆ విధి విధానములన్నీయును క్లేశకరములగుటచే ఆదిలో అవి మిక్కిలి విషం వలె నుండును. కానీ మానవుడు ఆ నియమములను అనుసరించుట యందు సఫలీకృతుడై దివ్యమైన ఆధ్యాత్మిక స్థితికి చేరగలిగినచో అతడు నిజమైన అమృతాస్వాదనమును ప్రారంభించి సుఖజీవితమును అనుభవించును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.